మనందరికీ తెలిసిన శ్లోకాలు చాలానే ఉంటాయి. ప్రతి శ్లోకంలో ఒక శక్తి ఉంటుంది. కానీ వాటి అర్థం తెలిసి జపిస్తే వాటి శక్తి మరింత పెరుగుతుంది. ఈ అకౌంట్ ద్వారా నేను మీతో చిన్న చిన్న శ్లోకాలు వాటి అర్థాలతో మీతో పంచుకోబోతున్నాను. చదవడానికి మరియు అర్థం చేసుకోవడానికి సులభంగా, మనసులో నిలిచిపోయేలా. మన జీవితంలో ప్రతి పనిని ప్రారంభించే ముందు గణపతిని ప్రార్థించడం ఒక సాంప్రదాయం. అందుకే నేను ఈ ప్రయాణాన్ని గణపతి ప్రార్థనతోనే మొదలు పెడుతున్నాను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
తెల్లని వస్త్రాలు ధరించిన, చంద్రుని వలె ప్రకాశించే శరీరవర్ణం కలిగిన, నాలుగు చేతులు కలిగిన, ఎల్లప్పుడూ ప్రసన్నమైన సంతోషకరమైన ముఖం కలిగిన సర్వవ్యాప్తుడైన శ్రీ గణపతిని నేను ధ్యానిస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం. ఆయనను ధ్యానం చేయడం ద్వారా మన జీవితంలోని అన్ని విఘ్నాలు, అడ్డంకులు, కష్టాలు తొలగిపోతాయి. గణపతి ఆశీస్సులు మనందరికీ ఉండాలని ప్రార్థిస్తూ ఓం గం గణపతియే నమః.